Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న కార్తీక దీపం 2 సీరియల్లో హీరోగా నటిస్తున్న కార్తీక్ రియల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు అనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకెంతో ఇష్టమైన బుల్లితెర అభిమానుల రియల్ లైఫ్లు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఈ వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి. ఒక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక కార్తీక్ అసలు పేరు నిరుపం పరిటాల. నిరుపం పరిటాల ఆగస్టు 18న విజయవాడలో జన్మించారు. తండ్రి పేరు ఓంకార్, తల్లి పేరు పూర్ణకళ. ఈయన తండ్రి తెలుగు స్క్రిప్ట్ రైటర్. తెలుగు ప్రేక్షకులకి ఈయన సుపరిచితమే. ఈయన కొన్ని సీరియల్స్లో కూడా నటించాడు. కార్తిక్కి చిన్నప్పటి నుంచి కూడా యాక్టింగ్ అంటే చాలా ఇష్టంగా ఉండేది. వాళ్ళ నాన్నగారు ముందు చదువు పూర్తి చేసుకో, నీకంటూ ఒక ఎడ్యుకేషన్ అనేది ఉండాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగల అని అన్న తర్వాత తన ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్న తర్వాతే సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. తను తెలుగులో మొట్టమొదటిసారిగా 2013లో చంద్రముఖి అనే సీరియల్లో నటించారు. తర్వాత 2015లో కాంచన గంగా సీరియల్, తర్వాత ప్రేమ అనే సీరియల్లో నటించి తనకంటూ ఒక మంచి గుర్తింపుని పేరుని తెచ్చుకున్నాడు. తర్వాత నటించిన కార్తీక దీపం సీరియల్ గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆ సీరియల్ తెలుగు ప్రేక్షకులు అంతగా ముద్రపడిపోయిందనే చెప్పుకోవచ్చు. ఆ సీరియల్లో డాక్టర్ బాబుగా నటించి తెలుగు ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేశాడనే ఆ సీరియల్ 2017లో ప్రసారం అయ్యింది. ఇక తన మ్యారేజ్ విషయానికి వచ్చినట్లయితే తను మొట్టమొదటిగా నటించిన సీరియల్ చంద్రముఖి సీరియల్లో హీరోయిన్గా నటించిన మంజులా గారితో పరిచయం అయ్యి వాళ్ళ పరిచయం ప్రేమగా మారి వాళ్ళు పెద్దల్ని ఒప్పించి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అక్షరాజ్ ఓంకార్. ఇక కార్తీక్ ఇష్టానికి వచ్చినట్లయితే తను ఖాళీ సమయాల్లో సినిమాలు చూడడం, ప్రయాణం చేయడం అంటే తనకి చాలా ఇష్టమంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.